అందరి చేత మన్ననలు పొంది మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ క్యారెక్టర్ ఎవరంటే మహేష్. మహేష్ నమస్తే.
నమస్తే రాజా.
<laughs> చెప్పు, మా ప్రేక్షకులకైనా చెప్తావా చెప్పు.
హాయ్, అందరికీ నమస్కారం అండి. Please subscribe to Ismart Raja. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న మా రాజా చెప్పాడు కదా, ఆ గంట నొక్కండి ప్లీజ్.
ఓకే, నేను చెప్తే వినరు, కనీసం మా మహేష్ చెప్పినప్పుడన్నా వినండి. మామూలుడు కదండోయ్ విలను. చూసారుగా ఎలా ఉన్నారో చిన్నపిల్లలు చూస్తే. సరే మహేష్,
యా,
మహేష్ పరిచయం నా పరిచయం నాకు తెలిసి గత 25-30 సంవత్సరాలండి. మా ఇద్దరికి అప్పుడు పెళ్లి కాల, కుర్నా కొడుకులం. అప్పటి నుంచి మేము మంచి ఫ్రెండ్స్. నాకున్న the best best ఫ్రెండ్స్లో మహేష్ ఒకడు. చాలా మంచి వ్యక్తి, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటాడు. నా దగ్గర మాత్రమే కదా కదా. ఓకే మహేష్, అసలు మీదే ఊరు, ఎక్కడ పుట్టావు, మీ తల్లిదండ్రి గురించి చెప్పు ఫస్ట్. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఫస్ట్ మనం నెమరేసుకోవాలి మనం. చెప్పు.
మాది హనుమాన్ జంక్షన్ దగ్గర పెరికీడి వంతెన అనే విలేజ్ అండి. గుడివాడ వెళ్ళే హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడ వెళ్ళే రూట్లో ఉంటుంది, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో. ఆ గ్రామంలో నేను పుట్టాను. మా నాన్నగారి పేరు వడ్డీ రుమేశ్వరరావు గారు, మా అమ్మగారి పేరు శ్రీరంగనాయకమ్మ. వాళ్ళకి నేను నాలుగో సంతానంగా పుట్టాను. నాకు పైన ఇద్దరు అన్నయ్యలు, అక్కయ్య, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. ఇది మా కుటుంబం.
ప్రేక్షకులకే కదండి, మాకు కూడా చెప్పండి.
ముందు వాళ్ళకి తెలుసుకోవాలని నీకు తెలిసినాయి అని.
అంతేనంట. అయ్యో హనుమాన్ జంక్షన్ అన్నావు, నీకు అలాంటి కొంచెం హనుమంతుడిలాగా ఆ తోక ఆ లక్షణాలు ఏవి రాలేదా?
ఆ లక్షణాలే ఉన్నాయి. తోకలేవు కానీ నీకున్న కోరికలాంటివి లేవు.
కోతి లక్షణాలు ఏవి రాలేదా? ఆంజనేయుడి లక్షణాలు ఏవి రాలేదా?
ఆంజనేయుని బలం ఉంది, మానసిక బలం ఉంది, ఆ లక్షణాలు అలా అలా
అంటే బలం ఉంది కానీ ఆ దూకే లక్షణాలు రాలా. ఎప్పుడన్నా గోడలు దూకేవా వయసులో?
నీకున్న అనుభవాన్ని
అంటే హనుమాన్ జంక్షన్ కదా, డౌట్ వచ్చింది ఎప్పుడు. అంటే నువ్వు వేరే ఉద్దేశం అనుకోవద్దు, ఆ లక్షణాలతో ఎప్పుడైనా గోడ దూకావా అని అడుగుతున్నా. దూకలేదా? లేదు, అదే గోడ దూకావా అంటే నా ఉద్దేశం జాంకాయల కోసం అని.
సందర్భాలు ఏ కాయ కోసం నేను తోకల.
ఏ కాయల కోసం? ఓకే, ఏం చదువుకున్నావు నువ్వు?
నేను గ్రాడ్యుయేషన్ చేశాను రెడ్డి కాలేజీ, ఏలూరు రెడ్డి కాలేజీలో బీకామ్ చేశాను.
పాస్ అయ్యావా? అంటే కాపీలు కొట్టా?
ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. కాపీ కొడతాకేం లేదు అక్కడ, కాపీ కొట్ల, టీ కొట్ల.
కాపీ కొట్టకుండానే పాస్ అయ్యావు.
నమ్మచ్చు అంటావు.
కష్టపడి చదివి.
కష్టపడి చదివి, అందరూ కష్టపడితేనే కదా చదివేది. కానీ సరే, నువ్వు ఇండస్ట్రీకి ఏ సంవత్సరంలో ఎంటర్ అయ్యావు?
నేను ఇండస్ట్రీకి 91లో వచ్చాను. నేను 1991లో మద్రాస్ వెళ్ళా.
భూమి పుట్టినప్పుడు.
మా భూమి పుట్టినప్పుడే మద్రాస్ వెళ్ళాను. ఒక 3 years మద్రాస్లో.
ఏ వయసులో ఎంటర్ అయ్యావు?
అప్పటికి 27 30 దాటిందిలే.
అవును, మరి మంచి పర్సనాలిటీ ఉన్నావు, నాకు తెలిసి అప్పుడు జమ్ జమ్లాడుతూ ఉండి ఉంటావు. మరి హీరోగా ఎందుకు ట్రై చేయలే నువ్వు?
అప్పుడు హీరో వయసు కూడా దాటింది.
హీరో వయసు దాటింది. ఏం మాట్లాడుతున్నా ఇప్పుడు? మన తెలుగు హీరోలు హాలీవుడ్ అయినా మన తెలుగులో అయినా 40-50 దాటి కళ్ళ కింద ముడతలు వచ్చి వాళ్ళే హీరోలు, అంతే కదా. 30 అంటే పెద్ద సమస్య కాదు కదా. మరి హీరోగా అంటే ఇంట్రెస్ట్ లేదా? ఎందుకు ట్రై చేయలే హీరోగా?
ఇంట్రెస్ట్గా హీరోగా ట్రై చేయాలని ఎప్పుడు అనుకోలేదు. ఒక మంచి ఆర్టిస్ట్గానే ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేశాం. అప్పుడు శ్రీకాంత్, ఆయన శ్రీకాంత్ గారు, మన శ్రీహరి గారు, మన రవితేజ గారు, అందరూ అక్కడ అప్కమింగ్, అందరూ ఒకటే ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం.
అక్కడ అప్కమింగ్. ఓ ఓకే,
ఒకళ్ళు ఫస్ట్ క్లాస్లో ఉన్నారు, సెకండ్ క్లాస్లో ఒకరు ఉన్నారు, థర్డ్ క్లాసు జనరల్ కంపార్ట్మెంట్ నాలాంటి వాళ్ళు ఉన్నారు.
అదే అదే. ఫస్ట్ మూవీ ఏది నీది?
ఫస్ట్ నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళకముందే విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న రోజుల్లో కోకిలా చేశా, గీతాకృష్ణ డైరెక్షన్లో.
కోకిల, గీతాకృష్ణ గారు.
గీతాకృష్ణ గారి డైరెక్షన్లో మంచి hit movie, well beginning అది.
ఓ మంచి హిట్ మూవీ కదా. Okay okay ఓకే. ఎలా ఆ అవకాశం ఎలా వచ్చింది నీకు?
దాంట్లో అవకాశం, నేను అప్పుడు లిక్కర్ ఇండస్ట్రీలో వర్క్ చేసేవాడిని, సేల్స్ ఎగ్జిక్యూటివ్గా జగజ్జిత్ ఇండస్ట్రీస్ అని కంపెనీలో వైజాగ్లో చేసేవాడిని. నా డిస్ట్రిబ్యూటర్ ఒకళ్ళు ఆ ప్రొడ్యూసర్కి బెస్ట్ ఫ్రెండ్.
లిక్కర్ అండ్ గుడంబానా?
గుడుంబగా లిక్కర్ అంటే లిక్కరే, గుడుంబ కూడా one of the liquor, but Aristocrat whisky ఉంది కదా, అరిస్టోక్రాట్, ఆ విస్కీ కంపెనీకి
అదే అదే మరి. ఓకే, అలవాటు ఉందా? అక్కడే అలవాటు అయినట్టుంది నీకు.
అప్పుడు అవ్వలేదు నాకు.
ఓకే.
నా డిస్ట్రిబ్యూటరు ఈ కోకిల ఫిలిం ప్రొడ్యూసర్కి బెస్ట్ ఫ్రెండ్. ఇక ఆయనకి ఏంటంటే నన్ను ఎలా తెర మీద చూపించాలనే ప్రయత్నం ఫ్రెండ్షిప్గా కుమార్ రాజా అని ఆయన ప్రొడ్యూసర్ని అడగటం, ప్రొడ్యూసర్ గీతాకృష్ణ పరిచయం చేయటం, అలా ఫస్ట్ టైము కెమెరా ముందు నేను కోకిల
ఒక గొప్ప గొప్ప డైరెక్టర్.
అప్పుడు క్రేజీ డైరెక్టర్ అయినా వచ్చింది.
ఈ మధ్య గ్యాప్ చేయట్లేదు కానీ దాని తర్వాత కంటిన్యూ అయిందా?
కంటిన్యూ అలా ఆయన ఫస్ట్ టేక్లో సీన్లు చేశాను. శోభన ఆవిడ నరేష్ గారి కాంబినేషన్, శరత్ బాబు గారి కాంబినేషన్లో సింగిల్ టేక్తో డైలాగ్ చెప్పేసరికి గీతాకృష్ణ గారు చాలా ఎక్కువ ప్రశంసించాడు. నీలాంటి ఆర్టిస్టు విశాఖపట్నం లాంటి మారుమూల కాదయ్యా, మద్రాసులో ఉండాలి అంటే.
అంతేనా లేదంటే అదే అంతేనా? ఎప్పుడో 91లో జరగలేదు, ఆ తిట్టిని కొట్టిని మాకు తెలియదు కాబట్టి ఏదో నాటకం ఆడుతున్నావు. నిజంగానే నువ్వు ఫస్ట్ మూవీ నాకు తెలియగలుగుతానయ్యా, ఫస్ట్ మూవీ ఎవరైనా భయపడతారు.
ఆయన అడిగిన ఆయన
ఫస్ట్ మూవీ సింగిల్ టేక్ చేసంటే నేను ఎట్లా నమ్ముతా?
అవును ఎట్లా నమ్మంటారు? అంతకుముందు రంగస్థలం బ్యాక్గ్రౌండ్ ఉంది మనకి, స్టేజ్ మీద నాటకాలు చేసిన వాడిని, దొరకటాకే ఉంది.
అంటే స్టేజ్ మీద వేషాలు వేసావా అంటే దొరకవు.
నేను వైజాగ్ ప్రసాద్ గారు కలిసి ఒక స్టేజ్ చేసాము, ఆయనతో కలిసి మేము నాటకాలు చేసిన వాళ్ళం.
వైజాగ్ ప్రసాద్ గారు, ఓహో
మా ఇద్దరికి గురువు గారు మహానుభావుడు
ఓకే ఓకే. ఈయన అయితే ఆ గ్రూప్లో ఈయన కూడా పిల్లా ప్రసాద్ కూడా ఉండి ఉండాలి.
పిల్లా ప్రసాద్ గారు మా నాటకంలో చేయలే.
Okay okay. ఈ మిశ్రో మిశ్రో
మిశ్రా గారు మా గురుగారు, మిశ్రా గారు మా గురువు గారు, మిశ్రా గారు
మిశ్రో గారితో నేను చేశా ఒక ప్రాజెక్ట్లో. నేను దుర్యోధనుడు, ఆయన శకుని.
శకుని
అద్భుతమైన నటుడు, చాలా మంచి ఆర్టిస్ట్.
నటుడు. ఈ మంత్ 10th కలిసే గురుగారిని. ఈ మంత్ బాగున్నారు, బాగున్నారు వైజాగ్లో.
ఓ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ, వైజాగ్లో ఉన్నారా? ఓకే. అయితే ఆ రంగస్థలం
మిశ్రా గారు మా గురువుగారు, మిశ్రా గారు గురువు గారు. నేను ఆయన దగ్గర నాటకాలు నాటికలు చేశాను. అలా రంగస్థల అనుభవం ఉండటం. ఇక్కడ single take dialogue, ఇక్కడ Single take dialogue ఎలా చెప్పగలిగామంటే డైలాగ్ కూడా పెద్ద లెంగ్త్ ఏం కాదు, బట్టి పట్టి నేర్చుకోవాల్సినంత అవసరం లేదు.
okay okay. అవునవును అవును. ఎస్ బాస్ అనే
ఎస్ బాస్ ఏం కాదు, సినిమా చూస్తే నీకు అర్థమవుతుంది.
కోకిల చూస్తా.
కోకిల సినిమాలో శోభనా నరేష్ తోటి
ఏమండి, కోకిల అంటే యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. సింగిల్ టేక్ చేశాడంట, ఎలా చూసారో కామెంట్ పెట్టండి. చెప్పు.
అది బాగా చేయడంతో గీతాకృష్ణ పొగడ్తలో ఇది మీరు మద్రాసు వస్తే ఇగో శరత్బాబు గారు అంత అవుతారని చెప్పి పొగిడేసరికి
ఆయన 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 పొగడ్తతో నీకు స్టార్ట్ అయ్యింది ఇది
అసలు మొదలైంది.
దురద
మనం అమ్మే లెక్కల కంటే ఎక్కువ కిక్ ఇచ్చింది ఆయన డైలాగు.
కిక్ ఇచ్చింది.
ఉద్యోగానికి వదిలిపెట్టి, ఉద్యోగం వదిలిపెట్టి రిజైన్ చేసి then I went to Madras.
అంతే, ఒక్కసారి మేకప్ పడింది అంటే జీవితకాలం పడుతుంది అది తుడుచుకోవాలంటే కదా.
అంతే. అవును అవును, కరెక్ట్. అది ఉండదు.
దీనికి ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉండదు. అవును, ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉండదు, కరెక్టే. నువ్వు కొన్ని మ్యాక్సిమం ఎన్ని సినిమాలు చేసిన తర్వాత డైవర్ట్ అయ్యావు? అది ఎక్కడ డైవర్ట్ అయ్యావు తర్వాత చెబుతూ, కానీ ఎన్ని సినిమాలు చేసినాక డైవర్ట్ అయ్యావు?
ఆల్మోస్ట్ ఆల్ 10 లోపు చేసేప్పుడు ఒక 3 ఏళ్ళు కాలంలో 10-15 సినిమాల లోపు చేశాను.
ఓ అవును, మరి ఆ సినిమాలు,
పై మంచి సినిమాలో హిట్ సినిమాలు చేసాం. మళ్ళీ హిట్ సినిమాలో డైలాగ్ వేషం చేసాం మళ్ళీ.
అవును మహేష్, హిట్ సినిమాలు డైలాగ్ వేషాలు చేసావు, మంచి బాగుండి ఉంటావు డెఫినెట్గా. ఇప్పుడు అంటే ఇప్పుడు బాగాలేదని కాదనుకో, అప్పుడు ఇంకా బాగుండేవాడివి. మరి మంచి పీక్ టైంలో డైవర్ట్ అయ్యి రియల్ ఎస్టేట్కి ఎందుకు వచ్చావు?
అప్పుడు కరెక్ట్గా నేను ల్యాడర్ ఎక్కుతున్న టైం, నిచ్చెన ఎక్కుతున్న టైంలో మనం ప్రతి డైరెక్టరు మన ఇష్టపడే పరిస్థితి, ప్రతి సినిమాలో ఇంకో సినిమా చేస్తే వచ్చే అవకాశం ఉంది. ఆ టైంలో నా పైన ఉన్న అన్నయ్యకి హార్ట్ ఎన్లార్జ్మెంట్ అయింది.
ఎవరికి?
మా ఓన్ బ్రదర్కి అన్నయ్యకి హార్ట్ enlargement అయ్యి ఆయన జాబు మానేసే పరిస్థితి, ఆ పిల్లలు చదువుతున్న పరిస్థితి, ఇంటర్మీడియట్లు 10th క్లాసులో 8th class చదువుతున్నారు అప్పుడు.
Okay okay ఓకే ఓకే.
ఇది ఈ కుటుంబ పరిస్థితి వల్ల వాళ్ళకి ఆదుకోవాలనే ఇది ఒకటి, ఆర్థిక పరిస్థితి.
ఆర్థిక పరిస్థితి.
నాకు నేను షైన్ అయ్యేవాడిని, ఖచ్చితంగా నేను ఎదిగేవాడిని. ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, తమ్ముడు జాబ్ సెటిల్ అవ్వాలి. మా చెల్లెలి తాలూకు పెళ్లి చేసి నేను పర్సనల్గా తీసుకుని చేసా పెళ్ళి అది. దాని తాలూకు అప్పులు ఇవన్నీ కూడా నాకు పెద్ద బాధ్యత అయిపోయింది.
ఓకే.
ఇవన్నీ ఎదుర్కోవాలంటే నేను రియల్ ఎస్టేట్లో ఏదోటి షార్ట్ టైంలో లీగల్గా సంపాదించి ఒడ్డెక్కాలి, డబ్బు బాగా సంపాదించి మన ఇండస్ట్రీ వద్దాం అని అనుకోవడం జరిగింది.
కానీ కానీ రియల్ ఎస్టేట్కి మరి నీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, నీకు ఒక పార్ట్నర్ ఉండేవాడు.
నీకు చెప్తే గుర్తొస్తుంది, చెప్పు.
ఆ పార్ట్నర్ని నిన్ను రియల్ ఎస్టేట్ చెయ్యండి అని తోసింది వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు తెలుసా నీకు?
వాడే Ismart Raja.
గుర్తుందా నీకు?
నువ్వే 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 నువ్వే.
Thank you. ఆ మాట అన్నావు చాలు. నీకు నిన్ను వెంకటేష్ని చేసుకోండిరా, ఏదో బతకండిరా, అంత కుర్నా కొడుకులం కదా అప్పుడు మనం అని నేను ప్రోత్సహించి రియల్ ఎస్టేట్లోకి తోసిన వ్యక్తి నేనే. అది నీకు గుర్తుందో లేదో. ఈ ఇంటర్వ్యూ, ఎస్, ఈ ఇంటర్వ్యూ తర్వాత లెఫ్ట్.
నువ్వు ప్లాట్ కొంటాకి వెళుతూ నన్ను కంపెనీ కోసం తీసుకెళ్ళావు.
అవును,
కానీ ఆ ఏజెంట్ గాడికి నువ్వు పరిచయం చేసావు.
నేను పరిచయం చేసి స్టార్ట్ చేసావు. అవును.
బట్ వాడు రాజా అయితే ఒక ప్లాట్ కొంటాడు, ఈ పక్కన తెగ వాగుతున్నాడు ఇటు మహేష్, వీడిని పట్టుకుంటే కొనిపిస్తాడు, వీడు పట్టుకోవాలని అటు ఆయన పట్టుతో మొదలెట్టాడు.
వీడు బాగా కొండగానే కొనిపిస్తాడు అది. బట్ ఏదైనా కానీ దారి నేనే కదా.
బట్ మంచి దారి రూటు ఏర్పడ్డ కారణం కూడా నువ్వే.
చాలు, thank you, thank you. అది గుర్తు పెట్టుకున్నావు చాలు. అప్పుడు తర్వాత నా పనిలోనే ఉన్నా, నీ పనిలోనే ఉన్నా.
అవునాను.
అప్పుడు ఏదో భూదందాలు కబ్జాలు కూడా చేసినట్టు తెలిసింది.
కబ్జాలు ఏం చేయలే, ఉన్న ప్రాపర్టీ కాపాడుకోవటానికి నానా ఇబ్బందులు పడ్డాం.
ఇంకోటి కూడా అప్పట్లో నేను పేపర్లో చూశాను, ఒక ప్లాట్ ముగ్గురు నలుగురికి రిజిస్ట్రేషన్ చేసావట.
ఏ పేపర్ కొంచెం చూపించమ్మా అది. నీకు అసలు నీకు పేపర్ చదవటం అలవాటు ఉందా నీకు?
ఈనాడులో. అబ్బా లేలే, నిజంగానే ఇద్దరు ముగ్గురికి అమ్మావంటే ఒక ప్లాట్లు
అలాంటి చేస్తే మళ్ళీ సినిమాకి వచ్చి ఎందుకు సంపాదించుకుని కూర్చుంటాం.
సంపాదించావా?
నేను సంపాదించాం, ప్రజల యొక్క ప్రేమ సంపాదించాం, ఇలాంటి ఆత్మీయులు సంపాదించాను.
అంతే అంటావా? అంతే అంటావా? మధ్యలో రచనలు చేసిన.